మినిమం వన్ టు వన్ నుంచి టూ ల్యాక్ దగ్గరికి వెళ్ళొచ్చు వన్ ఇయర్లో. త్రీ ల్యాక్ వెళ్ళిన వాళ్ళు కూడా ఉన్నారు. ఎలా చేస్తే వస్తుంది? ఎవ్రీ మీటింగ్ అటెండ్ అవ్వండి, డిసిప్లిన్గా కూర్చోండి, భక్తి భావంతో వెస్టీజ్లో పనిచేయండి. సో అలాంటి మైండ్ సెట్ సెట్ చేసుకున్న వాళ్ళందరూ సక్సెస్ అవడం జరిగింది. ఈరోజు ఈ డయాస్ ముందు కూర్చున్నటువంటి మహానుభావులందరూ కూడా గత నాలుగు, ఐదు, ఆరు, ఏడు సంవత్సరాల క్రితం మనలాగా జాయిన్ అయ్యి ఈరోజు మహోన్నతమైనటువంటి ఒక శక్తులుగా తయారవడం జరిగింది. పేదవాడిగా పుట్టడం మన తప్పు కాదంట. పేదవాడిగా సరిపోదామా? పేదవాడిగా సరిపోదామా? వెస్టీజ్ కంపెనీ దొరికిన తర్వాత కూడా పేదవాడిగా చనిపోతే దేవుడు అడుగుతుండు నిన్ను నిలదీసి. కొన్ని లక్షల జీవరాశుల్లో మానవ జీవితం ఉత్తమమైన జీవితం. మీకు మానవ జీవితం ఇస్తే నువ్వేం చేసావని చెప్తే ఏం సమాధానం ఉంది?
జీరో.
వెస్టీజ్ దొరకకపోతే ఏం చేయలేదని చెప్పేసి దేవుడికి సమాధానం చెప్పుకోవచ్చు. వెస్టీజ్ దొరికిన తర్వాత కూడా నువ్వు నెగ్లెక్ట్ చేసి నీ జీవితంలో ఏం సాధించుకున్నావు దేవుడికి అడిగిపోతే దేవుడు కూడా మళ్ళీ మిమ్మల్ని క్షమించడని చెప్పేసి నేను కోరుకుంటా ఉన్నాను. దయచేసి మీరు అందరూ కూడా మా మధ్యలో ఒక మేడం ఉంది, బీబీ మేడం. స్కూల్ స్కూల్లో పనిచేస్తున్నటువంటి ఒక ఆయమ్మ, second class qualification, without qualification వెస్టీజ్కి మహానుభావుడు గౌతమ్ బాలి పెట్టాడు ఆ ప్లాన్. త్రీ జనరేషన్ కూడా మహానుభావుడు పెట్టాడు. నువ్వు ఉన్న వరకే పని చేస్తున్నావు, మనం జాబులు చేస్తున్నావు, మనం చేస్తే వస్తున్నాయి ముప్పయో నలభయో యాభయో, మనం చేయకుంటే వస్తున్నాయా? నువ్వు పోతే వాళ్ళని ఏమైనా రూల్ ఉందా? కానీ మన దేవుడు గౌతమ్ బాలి పేద ప్రజలను ఉద్దేశించి భారతదేశంలో పేదలని అత్యున్నత స్థాయికి తీసుకురావడానికి పెట్టినటువంటి త్రీ జనరేషన్ ప్లాన్ వెస్టీజ్. ఈ కరోనా టైంలో ప్రతి కంపెనీ వాళ్ళు రేట్లు పెంచారు. మానవతా విలువలు మన ఎండి దగ్గర ఉన్నాయి కాబట్టి twenty five percent discount corona lockdown period మొత్తం కూడా ఇచ్చినటువంటి భారతదేశంలో గౌతమ్ బాలి అని చెప్పేసి గర్వంగా చెప్పుకోవచ్చు. దేవుడు మా ఇంటికి వెస్టీజ్ని పంపించాడు, పట్టుకొని ఉపయోగించుకుంటే ఈరోజు ఈ next month next month onwards crorepati లిస్టులోకి వెళ్ళిపోతా ఉన్నా. ఇప్పుడు thank you. గత ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి నా క్లాస్మేట్స్, నా ఫ్రెండ్స్ చాలా మంది జాబులు చేస్తున్నారు. యాభై వేలు, అరవై వేలు, డెబ్బై వేలు అంటే వాడికి డెబ్బై వేలు, సెవెంటీ థౌసండ్ శాలరీ అని చెప్పేసి ఇట్లా చూసేటోళ్ళం. ఇప్పుడు నాది ఫైవ్ ల్యాక్స్ ప్లస్ అయిపోయింది. ఆ సెవెంటీ ఎయిటీ వాళ్ళు ఎక్కడ పోయారో నాకే తెలియదు. సో నా కాంపిటీషన్ జాబ్ హోల్డర్స్తో కాదు, మా ఊరు దగ్గర నాకు తెలిసిన రిలేటివ్స్ ఐదు కోట్లు, పది కోట్లు, పదిహేను కోట్లు, ఇరవై కోట్లు సంపాదించిన వాళ్ళతో కాంపిటీషన్ పెట్టుకుంటున్నా. టూ ఇయర్స్ తర్వాత మిమ్మల్ని కూడా క్రాస్ చేస్తాను బిడ్డలారా వెస్టీజ్ ద్వారా అని చెప్పేసి.
అంత గొప్ప అవకాశం వెస్టీజ్ లో ఉంది. నీకు ఎంత కావాలన్నా ఉంది, ఏమి కావాలన్నా ఉంది. మా సుబ్బాయి సార్ చెప్తా ఉంటాడు డైలాగ్ ఇప్పుడు, ఎంత కావాలన్నా ఉంది, ఏం కావాలన్నా ఉంది. నీ మైండ్ క్లియర్ చేసుకో, వెస్టీజ్ వైపు త్రికరణ శుద్ధిగా పనిచేయి. రెండో క్లాస్ చదువుతున్నటువంటి బీబీ మేడం, చదువుకున్న బీబీ మేడం, స్కూల్లో పనిచేసేటువంటి ఒక ఆయమ్మ, ఫైవ్ సిక్స్ థౌజండ్ పనిచేసే మేడం వెస్టీజ్ లో మా మీటింగ్కి వచ్చి విని వెస్టీజ్ గొప్పతనాన్ని తె- తెలుసుకొని పట్టుకుంటే లాస్ట్ మంత్ అరవై ఏడు వేలు అచీవ్ చేయడం జరిగింది. భారతదేశంలో ఎక్కడ ఉందా? ఒక స్టూడెంట్, ఎంబీఏ స్టూడెంట్ స్థాయి నుంచి వెస్టీజ్ లో లాస్ట్ మంత్ ముప్పై ఐదు వేలు తీసుకోవడం జరిగింది సిక్స్ మంత్స్ వర్క్ చేస్తే. అదేవిధంగా మాకు ఇక్కడ Sarvasri madam, M A B Ed M B A qualification, ఇంత క్వాలిఫికేషన్ ఉంది, జీతం పోతే మూడు వేలు అంటే ఇంత జీతం ఉంది. స్టార్ట్ చేసినప్పుడు టెన్ ఇయర్స్ ప్రైవేట్ జాబ్ చేస్తే పన్నెండు పదమూడు వేల రూపాయలు తీసుకునే మేడం వెస్టీజ్ లేక తీసుకొచ్చాడు మా సైదుల్ సార్. ఆరు నెలలు ఎంట పడితే వెస్టీజ్ లేక వచ్చింది. వచ్చిన తర్వాత వదిలిపెట్టట్లేదు. ఎనభై ఎనిమిది వేలు లాస్ట్ మంత్ ఇన్కమ్ తీసుకోవడం జరిగింది. అక్కడే ఉంది మమ్మల్ని మన మధ్యలో. ఈ విధంగా చెప్పుకుంటూ పోతే మాకు ఇక్కడ నాగరాజు గారు లక్ష ముప్పై ఏడు వేలు, మా లింగయ్య గారు, ఇంకా ఆ విధంగా చెప్పుకుంటూ పోతే చాలా మంది, కేదారి గౌడ్ కల్వకుర్తి, అదేవిధంగా మా సైదుల్ సార్ మీటింగ్ అంతా కూడా ఒంటి చేత్తో డీల్ చేసి మీటింగ్ ను కండక్ట్ చేసినటువంటి సైదుల్ సార్ యాభై వేల రూపాయల జాబ్ మెడికల్ సేల్స్ మేనేజర్ ఇదే హైదరాబాద్ లో యాభై వేల రూపాయల సేల్స్ మేనేజర్ వెస్టీజ్ ని అర్థం చేసుకొని పదమూడు వేలు వెస్టీజ్ లో వస్తున్న టైంలో యాభై వేలు జాబ్ రిజైన్ చేయడం జరిగింది. పదమూడు, ఇరవై ఆరు, ఇరవై తొమ్మిది, నలభై మూడు, నలభై ఏడు, అరవై ఆరు, ఎనభై ఎనిమిది ఈ మంత్ వన్ ల్యాక్ ప్లస్ వెళ్ళిపోతా ఉంది. సైదుల్ సార్ మీ ముందే ఉన్నాడు. అదేవిధంగా మరొక వ్యక్తి మా శ్రీనివాస్ పంచాయతీ సెక్రటరీ, స్టార్టింగ్ నుంచి government job, government job, government job. మనందరి డ్రీమ్ చదువుకునే రోజుల్లో గవర్నమెంట్ జాబ్ సార్. ఆ గవర్నమెంట్ జాబ్ కొట్టి అందులో ఏమీ లేదని చెప్పేసి ఎడమ చేత్తో సైన్ చేసి వదిలేసి వెస్టీజ్ జెండా పట్టుకుంటే లక్ష ఎనిమిది వేలు వన్ ఇయర్. ఏం కావాలి మీకు చరిత్రలో? వెస్టీజ్ చరిత్ర ఏమని చెప్పాలి, ఎలా చెప్పాలి? కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు రపరపలాడుతుంది జెండా అని చెప్పాలా? రెండున్నర కోట్ల మంది పనిచేస్తున్నారని మరొకసారి చెప్పాలా? దయచేసి మీ మైండ్ ఓపెన్ చేయండి, బిలీవ్ చేయండి, అదృష్టంగా భావించండి. దేవుడు మీ ఇంటికి వెస్టీజ్ ని పంపించినట్టుగా ఫీల్ అవ్వండి. నెక్స్ట్ అగైన్ వచ్చే ఏప్రిల్ కు మీరందరూ కూడా ఇదే వెన్యూకు కార్లలో వచ్చి వన్ వన్ టూ ల్యాక్ తీసుకొని మీరందరూ కూడా హీరోలాగా, ఎస్ నేను అనుకుంటున్నా ఈ రోజు హీరో లాగా అనుకుంటున్నా, ఫీల్ అవుతా ఉన్నా, ఏదో నేను సాధించానని గర్వంగా చెప్పుకుంటా ఉన్నా. ఇంత టీములు క్రియేట్ చేయడం జరిగింది. మీరు తలుసుకుంటే శక్తి మీ అందరిలో ఉంది, ప్రతి వ్యక్తిలో శక్తి ఉంది, దాన్ని బయటకు తీయండి, సక్రమైన మార్గంలో దాన్ని షైన్ చేయండి. మీరందరూ కూడా ఒకనాడు ఇక్కడ మీ టీంతో మీటింగ్ చేయబోతా ఉన్నది ఇదే హాల్లో. జరుగుద్దా లేదా? జరుగుద్దా లేదా? ఆ కియా కార్ అనంతపూర్లో తయారయ్యే రోజు యూట్యూబ్ లో న్యూస్ చూసి నేను అన్నా, బిడ్డ నువ్వు తయారుగా నేను కొంటానని చెప్పేసి అనుకున్నా. అప్పుడు నా ఇన్కమ్ పదివేలు వెస్టీజ్లో. పదివేలు ఉన్నప్పుడు ఆలోచన చేశా, నువ్వు తయారుగా నేను ఏదో ఒక రోజు తీసుకుంటానన్నా. పైన దేవుడు తదాస్తనున్నాడు. కియా కార్ ఇరవై లక్షల కారు బయట ఉంది, క్యాష్ పెట్టి నో ఫైనాన్స్.
ఇప్పుడు కియాతో వచ్చిన ఈ మీటింగ్ కి జనవరి ఆన్వర్డ్స్ వన్ క్రోర్ కార్తో రాబోతా ఉన్నాం. ఎక్కడ మీటింగ్ జరిగింది? ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, బెంగళూరు. అటువంటి గొప్ప అవకాశం ఉంది. మన అందరం కూడా వెస్టీజీకి తల వంచుదాం. తుఫానుకు తల వంచని పెను వృక్షం కుప్పకూలి కింద పడితే తల వంచిన గడ్డి పొరక హ్యాపీగా అనంతరం తల ఎత్తుకొని తిరుగుతుందంట. వెస్టీజీకి తల వంచిన ప్రతి మిత్రుడు రిచ్ అవ్వాల్సిందే, లగ్జరీ కార్లో తిరగాల్సిందే. అలాంటి గొప్ప స్థాయి, గొప్ప అవకాశం. దయచేసి మీకు తెలిసి తెలియనటువంటి జ్ఞానంతో వెస్టీజ్ని దూరం చేసుకోకుండా, మీ అప్లైనర్ని చాలా చులకనగా చూడకుండా అప్లైనర్ని గౌరవించండి, వెస్టీజ్ని గౌరవించండి. మీ కుటుంబం కాదు, మీ పిల్లల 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 కుటుంబాలు కూడా మారిపోద్ది. ఒకప్పుడు ఎవరి సిద్ధార్థ్ సార్ కరోడ్ పతా వన్స్ అపాన్ టైం. ఈ రోజు వాళ్ళ బాబుకు చెబుతున్నాడంట, డాడీ సమ్మర్లో నన్ను ఎక్కడ తీసుకెళ్తావంటే ఇంటి టేబుల్ మీద గ్లోబ్ ఉందంట, ఆ గ్లోబ్ తిప్పితే నువ్వు చెయ్యి ఎక్కడ పెడితే ఆ దేశానికి తీసుకుపోతాను బిడ్డ అంటున్నాడంట. Power of Vestige. అలాంటి లైఫ్ మనకు వద్దా? వద్దా? సెక్యూరిటీ లైఫ్ వద్దా? ఒక లక్ష రూపాయల ప్రాబ్లం వస్తే మనం పది మందికి ఫోన్ చేయాలి, వన్ ల్యాక్ కావాలంటే, అవునా కదా? ఇంకెందుకు మనకి ఇగోలు, ఇంకెందుకు మనకి బిల్డప్లు? ఉద్యోగాలను పట్టుకొని ఊగులాడదామా? ఒక్కసారి ఆలోచించండి. ఉద్యోగాల నుంచి విముక్తి కండి, వెస్టేజ్ని పట్టుకోండి, ఉద్యోగాలు చేయండి, వెస్టేజ్ సెర్చ్ చేయండి, డెప్త్కి వెళ్ళండి, మీటింగ్స్కి వెళ్ళండి. ఈ విద్య నేర్చుకున్న తర్వాత మీ ఉద్యోగాలు మీరే ఎలా చేస్తా వదిలేస్తారు. వీళ్ళందరూ కూడా ఆ కోవకు చెందిన వాళ్ళు. ఒకప్పుడు ఉద్యోగం లేకుంటే బతకలేమనుకున్న వ్యక్తులు వెస్టేజ్తో మాతో జర్నీ చేస్తే సక్సెస్ అవడం జరిగింది. డబ్బు తీసుకునే వాళ్ళతో డబ్బు జర్నీ చేస్తే డబ్బులు వస్తాయి సార్. ఎండు కట్టెల్లో చేరిన పచ్చి కట్టె కూడా కాలిపోద్దంట. ఎస్ సార్ నో? మీరు మాతో జర్నీ చేయండి, లక్షల కోట్లు సంపాదించే వెస్టీజ్ సిస్టమ్తో జర్నీ చేయండి. మీరందరూ కూడా కోటి.